తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రభుత్వ ప్రసాదం లడ్డూ తయారీలో కల్తీ చేసిన నెయ్యి వినియోగం భక్త జనకోటి మనోభావాలను దెబ్బతీసింది.
గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటైన పాలక మండలి వ్యవహార శైలి, లడ్డూ కల్తీ ద్వారా చేసిన అపచారానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షకు శ్రీకారం చుట్టారు. శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా జనసేన పార్టీ విశాఖ నగర అధ్యక్షులు, దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు ఎల్ఐసి బిల్డింగ్ వద్ద మహాయాగం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో హోమం నిర్వహించి దీక్షలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారు మాట్లాడుతూ తిరుమల ప్రసాదాన్ని భక్తులు పరమ పవిత్రంగా భావిస్తారు. లడ్డూ తయారీలో కల్తీని కలలో కూడా ఊహించలేము. ఈ ఘటనపై ప్రతి ఒక్కరిలో వేదన ఉంది. గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావం తెలియజేయడం అందరి బాధ్యత. రేపటి నుంచి మరిన్ని కార్యక్రమాలు చేస్తామని అన్నారు.
ఆపన మహాయజ్ఞం చేస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా హిందువులు అత్యంత దైవంగా పూజించే వెంకటేశ్వర స్వామికి అపచారం జరిగింది కాబట్టి ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు రాకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఆ దేవుని కోపోద్రేకాలు అవ్వకుండా ఉండడానికి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎన్నో పూజలు చేస్తూ ఉన్నారు. జరిగినటువంటి పాపాన్ని క్షమించమని, వెంకటేశ్వర స్వామి ఆగ్రహించొద్దని ఇవాళ పవన్ కళ్యాణ్ గారు 11 రోజులు దీక్ష చేస్తున్నారు కాబట్టి ఆ దీక్షకు మద్దతుగా మేము ఇవాళ ఒకరోజు దీక్ష చేస్తూ ఉన్నాం. రేపు నుంచి నియోజకవర్గంలో అన్ని గుళ్ళు కూడా సందర్శించి అక్కడ కూడా ఆ గుళ్ళని కూడా క్లీన్ చేయడం జరుగుతూ ఉంది. హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మతాలకు అతీతంగా ఇవాళ ముస్లింలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎక్కడ జరిగినా పాపం పాపమే కాబట్టి, దేవుడు ఒకరే కాబట్టి ఎక్కడ జరిగినా ఇది అన్యాయాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ పాపం చేసిన వాళ్ళకి శిక్షించాలని ఖచ్చితంగా దేవుడికి శిక్షిస్తాడు, అలాగే చట్టరీత్యా కూడా శిక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ దీక్ష అద్భుతంగా సక్సెస్ అవ్వాలని, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దీక్షలను కూడా సక్సెస్ అవ్వాలని, ఆ దేవుని యొక్క ఆశీస్సులు దేశ ప్రజలకు, ప్రపంచ ప్రజలు అందరికీ ఉండాలని, ముఖ్యంగా మన రాష్ట్ర ప్రజలకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భూమన గారు నేరుగా స్వామివారి సన్నిధిలోనే హారతి ఆర్పారు. ఇది తమ క్రెడిబిలిటీగా చెప్పుకుంటున్నారు. ఒకవేళ మేము తప్పు చేసి
అతను నాస్తికుడు అండి, అందరికి తెలుసు. అతను నాస్తికుడు, అతను ఏదైనా చేస్తారు. సో చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతా ఉంది. ఒక సిట్ వేశారు, దాని మీద నివేదిక వచ్చింది. ఈఓ గారే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పడం జరిగింది, కల్తీ జరిగిందన్న విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దాని రిపోర్ట్లు కూడా త్వరలోనే రిలీజ్ చేస్తారు. దానికి తగిన పరిహారం కూడా చెల్లించుకునే అవకాశం ఉంది.
NDDB ఏదైతే ఉందో, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వారి యొక్క రిపోర్టు, ఇది నెయ్యి అప్రాప్రియేటివ్ కాదు, ఇది సమపాళలో లేదు అనేది అయితే క్లియర్గా ఎవిడెన్స్ అయితే ఉంది. ఆ ఎవిడెన్స్నే ఈఓ గారు దృష్టిలో పెట్టుకుని దాన్ని మీడియా ముందు ఉంచారు. సో ఏవైతే వెహికల్స్ వచ్చాయో దాన్ని రిజెక్ట్ చేయడం కూడా జరిగింది. ఇంతకుముందు ఏమొచ్చాయనే దాని మీదే కదా ఇప్పుడు సిట్ విచారణ జరిపిస్తున్నారు. నిజానిజాలు సిట్ వారు వెలికి తీస్తారు. ఆ దేవదేవుడు ఆశీస్సులు ఈ రాష్ట్రంపై ఉండాలి. ఎవరు తప్పు చేసినా వారికి శిక్ష తప్పదు. దేవుణ్ణి ఎవరు అపవిత్రం చేసినా దానికి శిక్షకి లోనవుతారు. సో దానిలో భాగంగా ఈ జనసేన చేపట్టిన సంఘీభావ దీక్ష మా సౌత్ ఎమ్మెల్యే మా ప్రీతం నాయకుడు వంశీకృష్ణ గారు చేసిన, అక్కడ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు, రకరకాల మాధ్యమాల్లో నిరసన చేస్తున్నారు. ఈ సిట్ ద్వారా నిజాలు వెలికి రావాలని కోరుకుంటూ,
సార్, సనాతన ధర్మానికి వ్యతిరేకంగా అపచారం జరిగిన ఈ కార్యక్రమంలో హిందువులు ఎందుకు బయటికి రావట్లేదు, మాట్లాడటం లేదని పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ లో కూడా ఒక ఆవేదన రూపంలో పెట్టారు.
దీన్ని ప్రచార మాధ్యమం ద్వారా నాయకులైతే వెలిబుచ్చుతున్నారు కాబట్టి ఎక్కువ మరీ బయటకు వచ్చినా కానీ ఇబ్బంది, కమ్యూనల్ హార్మనీ దెబ్బతింటుంది. మనం భిన్నత్వంలో ఏకత్వంలో ఉన్నాం. సో ఎక్కువ మంది దీన్ని ఇదే పనిగా ఉన్నా కానీ బ్యాలెన్స్ దెబ్బతింటుంది. కాబట్టి ఎవరు నిరసన వాళ్ళు చట్టబద్ధంగా సాంప్రదాయబద్ధంగా చేయాలి. ఎక్కువ మరీ రోడ్డు మీదకి వచ్చినా కానీ అది కమ్యూనల్ హార్మనీ దెబ్బతింటుంది, రాష్ట్ర శాంతి భద్రతలకు కూడా మంచిది కాదు.